శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ఇరుకునీల గోత్రోద్భవస్య యజమానస్యానం సతీష్ రెడ్డినాం దేశ్య స్వాతీనాం దేశ్యానాం తన్వీనాం దేశ్య ప్రద్యున్నాం దేశ్య సహ కుటుంబస్యానాం తన్వీనాం దేశ్య ప్రద్యున్నాం దేశ జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన అఖండ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. భువనల గోత్రోద్భవస్య యజమానస్యానం సత్యనారాయణ రెడ్డి నాం దేశ్య దుర్గానాం దేశ్య అన్వేష్ రెడ్డి నాం దేశ్య సహ కుటుంబస్యానః అస్మాకం అనుకోండి మేడం. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ భయాయో ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్ని సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం పవగవనవ పవగవ మత్పవ మగ్గవ మన్నవ పవగవ మత్పవ మగ్గవ మన్నవ పవగవ మద్ధోత యక్షత్ పివిగి వినివి పివిగి విమత్పి విమగ్గి విమన్నివి పివిగి మత్పి విమగ్గి విమన్నివి పివిగివి మద్ధోత యక్షత్ పువుగవు నవు పువుగవు మత్పువు మగ్గువు మన్నువు పువుగవు మత్పువు మగ్గువు మన్నువు పువుగవు మద్ధోత యక్ష జటపటనీయ జటపటమానీయ జటపట మజ్జటమానీయ జడబడ మద్ధోతాయక్షత్రయంబకస్త్రిపురజయ పూర్ణమాయుః శివం దధాతో శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే సకల కార్యసిద్ధిరస్తు తథాస్తు. జన్మదిన వార్షికోత్సవ పర్వదిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు తథాస్తు. సకల ఆయురారోగ్యాభివృద్ధిరస్తు తథాస్తు. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు తన్వి మేకల మరియు ప్రద్యున్ మేకల గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు సతీష్ రెడ్డి గారు మేకల గారు మరి స్వాతి రేఖల మేకల గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం మరియు బియ్యం కార్యక్రమ పంపిణీ కూడా సహకరించినారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి తన్వి గారికి మన ప్రద్యున్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. annadathasukhibava.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, ఆ, అన్నయ్య వాళ్ళు యూఎస్లో ఉంటారు. వాళ్ళ పిల్లలకి బర్త్డే సందర్భంగా ఇక్కడ అనాథ ఆశ్రమంకి రావడం జరిగింది. ఇక్కడ నూట యాభై మంది ఆ, అనాథ వాళ్ళకి అందించడం జరిగింది. ఇలాగే ఆ, మీరు ఇంకెన్నో ఆ, ఏమంటారు, అలాగే ఇలా అన్న వాళ్ళ పిల్లలు ఎన్నో బర్త్డే జరుపుకొని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ, అలాగే మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ, ఇక్కడికి వచ్చి ఇ- ఇలా చే- ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటున్నాం.